అయ్యో మమ్మీకి ఇది ధ్యానశివుని దగ్గర కొట్టమని గంగరాజు నువ్వు వేసుకున్నావు, నేను చూసిన అప్పుడే నా హ్యాండ్ బ్యాగ్.
గదే నేను ఇక ఇస్తే ముందు పడ్డా అయిపోయి.
సుఖ సంపదాయనే శ్రీ సిద్ధి బుద్ధి వినాయక దేవతాభ్యో నమః. సంకటార చతుర్థి శ్రీ సిద్ధి వినాయక దేవతాభ్యో నమః. హరిద్రోదక స్నానం సమర్పయామి. హరిద్రోదక స్నానాంతరేణ శుద్ధోదక స్నానం. మహిర్నాచక్షుతేన శవాజేతేన వృషధేరుమానవస్మాపో జనయత జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. కుంకుమోదక స్నానం. ఓం యా కుంకూరీ వాసినీరాట ఇంద్రాణీ మక్వభూతే శ్రీ సిద్ధి బుద్ధి వినాయక దేవతాభ్యో నమః. సంకటార చతుర్థి శ్రీ సిద్ధి వినాయక దేవతాభ్యో నమః. కుంకుమోదక స్నానం సమర్పయామి. కుంకుమోదక స్నానాంతరేణ శుద్ధోదక స్నానం. ఆపైష్టమయ భోస్థానూర్జదాతన మహిర్ణాచక్షుత శాపో జనయత జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధాచమన్యం సమర్పయామి. గంధోదక స్నానం. గంధోదకం. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకు సర్వభూతానాం స్వామి ఓపపయే శ్రియాం. సంకటాల చతుర్థి శ్రీ సిద్ధి వినాయక దేవతాభ్యో నమః. గంధోదక స్నానం సమర్పయామి. గంధోదక స్నానాంతరేణ శుద్ధోదక స్నానం. చక్షుతేజోషితమూర్తశవాజేతేన ఉషతీరోత స్నాపో జనయతా జన భస్మోదక స్నామాన్. అంతముతమానార్భకం మానవ క్షతముతమానవ క్షతం మానవది పితరమోతమాతరం ప్రియమానస్తనువో రుద్రరీరిష మానస్తోకేతనే మానవ గోత్మానాశ్వేషు దీరిష వీరాన్ మానవ ప్రభావితో వరవిష్మంతో నమసా విధేమతే. శ్రీ పార్థి వినాయక దేవతాభ్యో నమః. సంకటాల చతుర్థి సిద్ధి వినాయక దేవతాభ్యో నమః. భస్మోదక స్నానం సమర్పత సమర్ప్యం భవావాణి స్నానం స్నానం మధువాతావతాయతే మధు శ్రీమత్వాతు మధుస్నానం సాధకమషాయ దివ్యాయ అదాప్యః శక్తరా స్నానం శుద్ధోదక స్నానం ఆపైష్టమేవ స్థానం నహిర్ణాపో జనయతి సుఖ సంపదయని శ్రీ సంకటాల చతుర్థి సిద్ధి నమ. హరిద్రోదక స్నానం సమర్పయామి. కుంకుమోదక స్నానం. ఓం యా కుంకూరి వాసి నీరాక ఇంద్రాణి మక్పవోదే కుంకుమోదక స్నానం సమర్పయామి. యా కుంకూరి వాసి నీరాక ఇంద్రాణి మక్పవోదే కుంకుమోదక స్నానం సమర్పయామి.
హోలీ పండుగ, హోలీ పండుగ.
ప్రసాదయ్య గారు త్వరగా పెట్టేయాలి, పత్రిక పెట్టేయాలి.
ఇక అన్ని నామాల పడి చదువుతున్నాను.
మొట్టమొదటి అన్ని చేసి పెట్టి ఉంటున్నాడు ఫస్ట్.
నీళ్ళు
హోలీ పండుగ, హోలీ పండుగ.
నూతన వస్త్రాధారణం చ కరిష్యే.
చూడు, రెండు సమానం చూసుకో.
సమానం చూసుకోండి. అది సమానం
అమ్మాయి గారు మీదిగా
శతేన శ్రీమన్మహాగణాధిపతయే నమః. దుర్వారకమాలాం సమర్పయామి. దుర్వారకమాలానంతరేణ దుర్వారకమాలాం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. దుర్వారకమాలాం సమర్పయామి. ఓం హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. మానవ మహాంతమతమానర్పకం మానవశూద్రదిశామానవాన్ భవతి చంద్రం వా అపాం పుష్పం పుష్యవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద. మాలతి మల్లికా నక్షత్రాణి వ అపామాయతనం ఆయతనవాన్ భవతి. ఓం మాలతి మల్లికాదీనవాన్
ఒక్క నిమిషం,
ఓం మాలతి మల్లికాదీనవాన్ మాలాంతం ప్రతివ్రతాం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః.
ఇక్కడ ఎట్లుంది, ఇక్కడ ఎట్లుంటుంది అని అంతే అంతే అంతే.
దారం కట్టేసి దుర్వారకమాలాం దుర్వాం సమర్పయామి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఓం గంగనానాం త్వాం గణపతి కుమ్మవామహే కవిం కవీనాముప శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. సర్వాంగాని
అల్లుంది అల్లుంది. అలంకరణ అయినాకనే బయటకు వెళ్ళింది.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన
నేను తీస్తుందా?
శ్రీ సమస్త జగదాధారాయ నమః. సర్వేశ్వరపదాయ నమః. ఓం శ్రీ అక్రాంత జగత్ చిత్రప్రభవే నమః. ఓం శ్రీ సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ అనుగ్రహ గణపతే నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ఓం శ్రీ సిద్ధి గణపతే నమః.
ఈరోజు సహస్రలింగాల దేవాలయంలో సంకష్ట హర చతుర్థి సందర్భంగా మహాగణపతికి అభిషేకం, పూజ, అష్టోత్తరంతో పూజ చేసినాం. మరియు సోమవారం రోజున అన్నపూజ కార్యక్రమం కూడా చేశాం. ప్రతి నెల సంకష్టహర చతుర్థి రోజున సహస్రలింగాల దేవాలయంలో సామూహికంగా భక్తులచే పంచామృత అభిషేకము, అష్టోత్తరనామ పూజ కార్యక్రమం ఉంటుంది. అలాగే ప్రతి సోమవారం నాడు సహస్రలింగాల దేవాలయంలో శివునికి అన్న పూజ, ఆ వచ్చిన భక్తులందరితోటి పంచామృతాలు పోయించడం, అలాగే పత్రి, అలాగే దక్షిణ పెట్టడం జరుగుతుంది. సామూహికంగా చేస్తాం కనుక అందరికీ శుభం జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. మా సహస్రలింగ దేవుని దర్శించండి, తరించండి. అందరికీ ఆ సహస్రలింగేశ్వరుడు ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. బోలో సహస్రలింగేశ్వర భగవానికి జై.